హలో ఎవ్రీవన్, నేను మీ రాజీ. ఈరోజు నుంచి 10th class practice bits చూద్దాము. అంటే టాపిక్ వైజ్ చెప్తాను. శ్వాసక్రియ, పోషణ, మొత్తం కిరణజన్య సంయోగక్రియ, విటమిన్స్, వ్యాధులు, ఇవన్నీ కూడా టాపిక్ వైజ్ చెప్తాను. ఓకే, 80 నుంచి 90 బిట్స్ దాకా నా దగ్గర ఒక బుక్ ఉంది బయాలజీ. దీంట్లో 80 నుంచి 90 వరకు ప్రతి టాపిక్కి ఉన్నాయి. అంతకు మించి ఇన్డెప్త్గా అయితే ఇవ్వడు, ఎందుకంటే DSCకి అయితే డెప్త్గా ఇస్తాడు, కానీ టెట్కి ఫిజిక్స్ వాళ్ళు, మ్యాథ్స్ వాళ్ళు కూడా ఆన్సర్ చేసేలాగే బయాలజీ బిట్స్ ఇస్తున్నాడు. ఓకేనా? మనకి మ్యాథ్స్ అయితే కొంచెం టఫ్గా ఉంటుంది తప్ప బయాలజీ అయితే ఈజీగానే ఇస్తున్నాడు. 12 to 13 bits కాబట్టి మిస్ చేసుకోవద్దు. అన్ని టాపిక్స్ చూద్దాం. రోజుకి ఒక టాపిక్ పెట్టడానికి ట్రై చేస్తాను. Keep watching. తర్వాత 6th నుంచి 9th వరకు నేను చేసిన వీడియోస్లో ఛానల్లో ప్లేలిస్ట్లో ఉన్నాయి చూడండి. చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే నేను నోట్స్ ప్రిపేర్ చేసుకుని 6th 7th చెప్పాను. అలాగే 8th 9th అయితే టెక్స్ట్ బుక్లో అండర్లైన్ చేసి ఏది ఇంపార్టెంటో అవి మాత్రం చెప్పాను. ఇంపార్టెంట్ కానిది చెప్పలేదు అంతే లెసన్లో. అవి మాత్రం చదివితే మీరు టెక్స్ట్ బుక్స్ చదివినట్టే 6th నుంచి 9th వరకు. 10th inter కూడా డెప్త్గా నేను DSCకి చెప్తాను, టెట్ ఎగ్జామ్ అయిపోయాక చెప్తాను. ఓకేనా? టెన్షన్ లేకుండా ప్రతి టాపిక్ చూడండి. అలాగే ఆన్సర్ చేద్దాం ఎగ్జామ్లో. ఓకేనా? ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మొబైల్ టర్న్ చేస్తాను, చూస్తూ ఉండండి. నా దగ్గర క్వశ్చన్ బ్యాంక్ ఉంది చూడండి ఇక్కడ. ఇది 10th class old text book యొక్క క్వశ్చన్ బ్యాంక్ ఇది. దీంట్లోంచే మనకి ఇస్తాడు. దాంట్లో శ్వాసక్రియ చూద్దాం. ఓకే, శ్వాసక్రియలో కంటెంట్ ఇచ్చాడు. అలాగే కంటెంట్ అవసరం లేదు మనకి, practice bits చూద్దాం. 80 బిట్స్, అలాగే మ్యాచింగ్ కూడా ఇచ్చాడు. ఫస్ట్ చూద్దాము. ఫస్ట్ వన్ వచ్చి కణం యొక్క ఎనర్జీ కరెన్సీ అని దేనికి పేరు? చూడండి, ఎనర్జీ కరెన్సీ అని దేన్ని అంటాం మనం? ఏటీపీని అంటాం. అంటే ఆల్రెడీ ఇక్కడ ఆన్సర్ పెట్టేసి ఉన్నాయి, వద్దు. ఇక్కడ చూద్దాం. క్రింది వాటిలో సరి అయినది ఏది? ఇక్కడ చూడండి, ఆన్సర్ చూసుకోండి మీరు. క్రింది వాటిలో సరైనది ఏది అంటే డయాఫ్రమ్ సంకోచించినప్పుడు ఉరఃకుహర పరిమాణం ఎలా ఉంటుందన్నది ఇక్కడ చూసుకోవాలి మనం. డయాఫ్రమ్ సంకోచించినప్పుడు, ముడుచుకున్నప్పుడు ఉరఃకుహర పరిమాణం ఏమవుతుంది? పైకి పెరుగుతుంది. నెక్స్ట్ అంటే ఏ ఆన్సర్ అనమాట. ఫస్ట్ వన్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ రెస్పైర్ అనగా అర్థం ఏంటి అంటే ఇక్కడ శ్వాసక్రియ కాబట్టి పేల్చటం అని అర్థం వస్తుంది. నెక్స్ట్ స్థిరమైన వాయువేది. ఇందులో స్థిరమైన వాయువేది కనిపెట్టండి. స్థిరమైన వాయువు వచ్చి మనకి కార్బన్ డైఆక్సైడ్, బి ఆన్సరు. ఖర్చయ్యే వాయువేది? ఖర్చయ్యే వాయువు ఫోర్త్ వన్ ఆక్సిజన్. ఆక్సిజన్ లోపల ఖర్చు అయిపోయి కార్బన్ డైఆక్సైడ్ బయటకు రిలీజ్ అవుద్ది, అంతే కదా. కణాలన్నీ అవయవాలన్నీ వినియోగించుకుంటాయి కాబట్టి ఖర్చు అయ్యే వాయువు ఆక్సిజన్. మానవ శరీర ధర్మశాస్త్ర గ్రంథకర్త ఎవరు? మానవ శరీర ధర్మశాస్త్రాన్ని రాసింది ఎవరు అంటే మనకి జాన్ డాపర్ సైంటిస్ట్. ఇక్కడ ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్ ఈ క్వశ్చన్.
నెక్స్ట్, శ్వాసక్రియలో మొదటి దశ ఏది? మొదటి దశ ఎప్పుడూ కూడా ఆక్సిజన్ లోపలికి వెళ్ళడమే కదా, గాలి పీల్చటం అవుతుంది. నెక్స్ట్, ఊపిరితిత్తుల్లోని సూక్ష్మ నిర్మాణాలను ఏమంటారు? ఇక్కడ చూసుకోండి, వాయుగోణులు అంటే ఆల్వియోలై ఆన్సర్. కంఠబిలంపై మూతను ఏమంటారు? సింపుల్ బిట్ ఇది. కంఠబిలంపై మూతని ఉపజిహ్విక లేదా కొండ నాలుక అంటారు. నెక్స్ట్, శబ్దాన్ని ఉత్పత్తి చేయు నిర్మాణం ఏది? స్వరపేటిక. మానవ శ్వాస వ్యవస్థలో మొదటి భాగం ఏది? శ్వాస వ్యవస్థలో ఫస్ట్ గాలి ఎక్కడి నుంచి వెళ్తుంది మనకి? ముక్కు నుంచి కదా, ఆన్సర్ ముక్కు. పురుషుల శ్వాస కదలికలో ప్రముఖ పాత్ర వహించేది ఏది? పురుషుల్లో అయితే ఉదర వితానం, స్త్రీలలో అయితే ప్రక్కటెముకలు వస్తాయి. నెక్స్ట్, గాలిని లోపలికి పీల్చే ప్రక్రియ ఏది? ఉచ్ఛ్వాసం. ఇది అందరికీ తెలిసిన బిట్టు. విశ్రాంతిగా ఉన్నప్పుడు ఉదర వితానం ఎలా ఉంటుంది? విశ్రాంతిగా ఉన్నప్పుడు ఉదర వితానం ఫ్లాట్గా చదునుగా ఉంటుందన్నమాట, లేదా గొడుగు ఆకారం అని కూడా ఇస్తాడు కొన్ని చోట్ల. ఊపిరితిత్తుల్లో వాయు వినిమయం జరిగే ప్లేస్ ఏది? వాయు వినిమయం అనేది ఎక్కడ జరుగుద్ది అంటే మనకి వాయు గోణులు అంటే ఆల్వియోలైలో జరుగుతుంది. శ్వాసక్రియలో ఏ వాయు పరిమాణం స్థిరంగా ఉంటుంది? ఏ వాయువు మనకి స్థిరంగా ఉంటుంది అంటే నత్రజని. కార్బన్ డైఆక్సైడ్, ఆక్సిజన్ దాని పనులు అవి చేసుకుంటూ ఉంటాయి. నత్రజని లోపలికి వెళ్తుంది, బయటకు వచ్చే స్టాండర్డ్గా స్థిరంగా ఉంటుంది. శ్వాసక్రియలో గ్రహించబడే వాయువు ఏది? శ్వాసక్రియలో గ్రహించబడే వాయువు మనకి ఆక్సిజన్ కదా, ఆక్సిజనే లోపలికి గ్రహించబడుతుంది. నిశ్వాస గాలిలో కార్బన్ డైఆక్సైడ్ పరిమాణం ఎంత ఉంటుంది అంటే బయటకు వెళ్ళే గాలిలో CO2 పరిమాణం 16% ఉంటుంది. ఇంపార్టెంట్. నెక్స్ట్, మానవ ఊపిరితిత్తుల సామర్థ్యం ఎంత? ఊపిరితిత్తుల సామర్థ్యం అంటే గాలిని పీల్చగలిగే సామర్థ్యం ఎంతండి అంటే 5800 ml గాలి. నెక్స్ట్, వాయు రవాణాను నిర్వహించే రక్తంలోని పదార్థం ఏది? వాయు రవాణాను ప్రోత్సహించేది ఇక్కడ ఏది? హిమోగ్లోబిన్. కణశక్త్యాగారాలని దేన్ని అంటారు? చాలా సింపుల్, ఇక్కడ మైటోకాండ్రియా. అవాయు శ్వాసక్రియలో దశ ఏది? అవాయు శ్వాసక్రియలో ఏం జరుగుతుంది? కిణ్వన ప్రక్రియ జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ 22, కణంలో శక్తి నిల్వ రూపం ఏది? ATP. Oxygen సమక్షంలో జరిగే శ్వాసక్రియ ఏది? పాస్ చేసుకుని చూసుకోండి మీరు, అంటే ఇంకా ఆగితే వీడియో లెంత్ అయిపోద్ది. ఆక్సిజన్ సమక్షంలో జరిగే శ్వాసక్రియనే మనం వాయు సహిత శ్వాసక్రియ, ఉంటే సహిత లేకపోతే రహిత అంటాం. ఒక ATP అణువు నుండి వచ్చే శక్తి విలువ ఎంత? చాలా ఇంపార్టెంట్, 7200, 7200 క్యాలరీలు. 7.2 కిలో క్యాలరీ అని కూడా ఇస్తాడు, అది కూడా కరెక్టే. శ్వాసక్రియ ఒక దహన క్రియ అని చెప్పిన శాస్త్రవేత్త ఎవరు మనకి?
లెవోయిజర్ ఇంపార్టెంట్, ఇది కూడా సైంటిస్ట్ ఎప్పుడు వచ్చినా ఇంపార్టెంట్. లెవోయిజర్ మనకి శ్వాసక్రియ ఒక దహన క్రియ అని చెప్పాడు. తగినంత ఆక్సిజన్ లేనప్పుడు కండరాలు దేనిని ఉత్పత్తి చేస్తాయి? అప్పుడు నేను షార్ట్ రూపంలో చేశాను, లాక్టిక్ యాసిడ్. తగినంత ఆక్సిజన్ లేకపోతే మనం ఎక్కువ పరిగెత్తిన, వ్యాయామం చేసిన లాక్టిక్ యాసిడ్ రిలీజ్ అయ్యి కండరాలు పెయిన్ వస్తాయన్నమాట. అమీబాలో శ్వాసక్రియ పద్ధతి ఏది? విసరణ, వ్యాపనం, డిఫ్యూజన్ అంటాం దీన్నే. వాయునాళ వ్యవస్థ ఏ ఏ జీవుల్లో జరుగుతుంది? కీటకాల్లో మనకి వాయునాళ వ్యవస్థ అనేది జరుగుద్ది. మనం విడిచే గాలి లక్షణం ఏది చెప్పండి? మనం విడిచే గాలి లక్షణం అనేది CO2 అధికంగా ఉంటుంది అంతే కదా. ఆక్సిజన్ ఉండదు, ఆక్సిజన్ ఉంటుంది కొంచెం, CO2 అధికంగా ఉంటుంది, నీటి ఆవిరి ఉంటుంది, వెచ్చగా ఉంటుంది. ఈ మూడు కరెక్టే. ఆక్సిజన్ ఉండదు అంటున్నాడు, కొద్ది పరిమాణంలో ఆక్సిజన్ కూడా బయటకు వెళ్ళేటప్పుడు గాలిలో కూడా ఉంటుంది. ఓకే, అప్పుడు ఆన్సర్ అయితే బి అవుతుంది. ఫస్ట్ రైట్ కాదు కాబట్టి బి. గ్రసనిలో ఉపజిహ్విక లేకపోతే జరిగే నష్టం ఏది? ఉపజిహ్విక కొండనాలుక అనేది లేదనుకోండి, ఏం జరుగుతుంది మనకి? ఆహారం వాయునాళంలోనికి అంటే శ్వాస మార్గంలోనికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. మొక్క శ్వాసక్రియలో తోడ్పడే భాగాలేవి? మొక్కల శ్వాసక్రియలో తోడ్పడే భాగాలు మనకి 1, 2, 3 అంటే పత్రరంధ్రాలు, కాండం మీద ఉండే లెంటిసెల్స్, శ్వాసవేర్లు, న్యూమటోఫోర్స్లో శ్వాసవేర్లు. బెరడు తప్ప ఇక్కడ అన్ని శ్వాసక్రియలో పాల్గొంటాయి, ఒక్కో మొక్కల్లో ఒక్కోలాగా. శ్వాసక్రియకు సంబంధించి సరికాని వాక్యం ఏది? శ్వాసక్రియ అనేది ఒక విచ్ఛిన్న క్రియ. శ్వాసక్రియ మొక్కల్లో పగటి వేళ జరగదంటున్నాడు. ఎందుకు జరగదు? పగలు రాత్రి ఎప్పుడు మనలో ఎలా జరుగుద్దో మొక్కల్లో కూడా శ్వాసక్రియ జరుగుద్ది. శ్వాసక్రియ కొన్ని జీవుల్లోనే జరుగుద్ది అంటే తప్పు. అంటే ఏది ఏది రైట్ మనకి ఇక్కడ ఆన్సరు సి, అంటే 3, 4. శ్వాసక్రియ మొక్కల్లో పగటివేళ జరగదు, కొన్ని జీవుల్లోనే జరుగుద్ది అన్నది సరికాదు. సరికాని వాక్యం అడిగాడు ఇక్కడ మనకి. బిట్టు చూసుకోవాలి, సరికాంది అడిగాడా సరి అయింది అడిగాడా అని మనం చూసుకోవాలి సరిగ్గా. రవి తన ప్రయోగంలో ఆకు అడుగు భాగాన మైనం పూసేశాడు. మైనం పూసేస్తే ప్రాబ్లం ఏంటి? ఆకు అడుగున ఏముంటాయి? పత్రరంధ్రాలు ఉంటాయి. అప్పుడు ప్రాబ్లం దేనికి ఆటంకం పరచవచ్చు అంటే శ్వాసక్రియక, కిరణజన్య సంయోగక్రియక, దేనికని అడుగుతున్నాడు మనకి. శ్వాసక్రియ అలాగే కిరణజన్య సంయోగక్రియ రెండిటికి కూడా ప్రాబ్లం కలుగుతుంది. ఆకు అడుగు భాగాన మైనం పూయడం వల్ల పత్రరంధ్రాలు మూసుకుపోయి కిరణజన్య సంయోగక్రియ శ్వాసక్రియ జరగదు. ఎటువంటి ఆవరణ వ్యవస్థలో శ్వాసవేర్లు ప్రధాన పాత్ర పోషిస్తాయి? శ్వాసవేర్లు అంటే న్యూమటోఫోర్స్ అనేవి మడ అడవుల్లో, మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో జరుగుతుంది. శ్వాసక్రియను నిర్ధారించడానికి తోడ్పడే దృగ్విషయం ఏది అంటే సున్నపు నీరు పాల వలె మారుతుంది. ఇదే మనకి శ్వాసక్రియలో ఆక్సిజన్ రిలీజ్ అయిందని మనకి ఆ సున్నపు నీరు అంటే శ్వాసక్రియలో కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయిందనే తెలుస్తుంది అనమాట. మొసలి, డాల్ఫిన్ వంటి జలచర జీవుల్లో శ్వాస అవయవాలు ఏవి? ఇక్కడ ఊపిరితిత్తులే. మానవుల్లో లాగే క్షీరదాల్లో ఇవి కూడా క్షీరదాలే. వీటిలో ఊపిరితిత్తులు శ్వాసక్రియలో పాల్గొంటాయి. నెక్స్ట్ వన్ వచ్చి ఇక్కడ ఒక మ్యాచింగ్ ఇచ్చాడు చూడండి. కీటకాలు, కీటకాలకి ఏముండాలి? వాయునాళాలు ఉండాలి. కప్ప అంటే ఊపిరితిత్తుల ద్వారా కూడా జరుపుతుంది. చేప మొప్పలు. కానీ ఇక్కడ చూడండి ఎలా ఇచ్చాడో. ఏది జతపరిచిన విధానంలో ఏది కరెక్ట్ అని అడుగుతున్నాడు మనకి. కరెక్ట్గా చూడండి, ఏది కరెక్ట్ కాదు. కీటకాలకేమో ఊపిరితిత్తులు ఇచ్చాడు, కప్పకేమో వాయునాళాలు ఇచ్చాడు, చేపకేమో చేపకి మొప్పలు ఇచ్చాడు. అంటే ఒకటోది ఒకటి ఇది ఒక్కటే కరెక్ట్గా ఇచ్చాడు, థర్డ్ వన్ కరెక్ట్గా ఇచ్చాడు, కానీ మూడవది మాత్రమే సరి అయింది. ఆన్సర్ ఇక్కడ సి వస్తుంది. మూడోది మాత్రమే సరిగ్గా ఇచ్చాడు, మిగతావి తప్పిచ్చాడు. అంటే ఇక్కడ మూడవది మాత్రమే సరి అయింది, అంటే సి ఆన్సర్. ఒక జీవి చర్మీయ శ్వాసక్రియను, పుపుస శ్వాసక్రియను, ఆస్య కుహర శ్వాసక్రియను మూడింటిని జరపగల జీవి ఏదైనా ఉందంటే ఇక్కడ కప్ప మాత్రమే. కండరాల్లో ఏర్పడిన లాక్టిక్ ఆమ్లాన్ని తొలగించే ప్రక్రియ ఏది అంటే లాక్టిక్ ఆమ్లాన్ని తొలగిస్తే ఏమవుద్ది అంటే కండరాలు అలసిపోవు, కండరాల్లో నొప్పి అనేది తగ్గుద్ది అనమాట. నొప్పి తగ్గుద్దని ఇక్కడ ఇవ్వలేదు కాబట్టి అలసిపోవు అని ఆన్సర్ పెట్టాలి. కణజాలాల రక్తం నుండి ఆక్సిజన్ను గ్రహించి CO2ను విడిచిపెట్టే ప్రక్రియను ఏమంటారు అంటే మనకి అంతర శ్వాసక్రియ అంటారు. స్వరతంత్రుల గురించి సరికాని వాక్యం ఏది? స్వరపేటికలో ఉంటాయి, శబ్దాన్ని ఉత్పత్తి చేస్తే, ప్రకంపిస్తే, ఇవన్నీ కరెక్టే కానీ గ్రసనిలో ఉంటాయి అన్నాడు. స్వరపేటిక అనేది స్వరతంత్రులు అనేవి స్వరపేటికలో ఉంటాయి కానీ గ్రసనిలో ఉండవు. ఓకే, ఇక్కడ ఆన్సర్ వచ్చి ఇది సరికానిది. ఫ్లోరా యొక్క ప్రధాన ప్రాధాన్యత ఏమిటి? ఊపిరితిత్తుల రక్షణకి, శ్వాస కదలికలో ఘర్షణ నివారిస్తుంది, శ్వాస కదలికను నివారిస్తుంది, శ్వాసక్రియలో పాల్గొంటుంది. ఇవన్నీ ఇచ్చాడు ఇక్కడ చూడండి ఒకసారి. కానీ ఊపిరితిత్తుల రక్షణకి, శ్వాస కదలికలో ఘర్షణని నివారిస్తుంది, శ్వాస కదలికల్ని నివారించదు. ఫ్లోరా అంటే ఊపిరితిత్తుల చుట్టూ ఉండే పొర. ఈ క్రింది వానిలో సరైన వాక్యం ఏది చూడండి. ఇక్కడ మీకోసమే గ్యాప్ ఇస్తున్నాను నేను. అవాయు శ్వాసక్రియలో ఇథనాల్ అనేది ఏర్పడుతుంది అన్నమాట. ఇది ఒక్కటే కరెక్ట్ ఇక్కడ. నెక్స్ట్ 44 వచ్చి మానవుని శ్వాస వ్యవస్థలో స్థితిస్థాపక ధర్మం కలిగిన అవయవం ఏది అంటే ఊపిరితిత్తులే మనకి స్థితిస్థాపక ధర్మాన్ని సాగుతాయి అన్నమాట. ఊపిరితిత్తుల విషయంలో సరికాని వాక్యం ఏది?
సరికాని వాక్యం చూడండి. మన దేహంలో భాగాల్లో నీటిపై తేలే భాగం ఏదైనా ఉందంటే ఊపిరితిత్తులు. ఊపిరితిత్తులు రెండు సమ పరిమాణంలో ఉండవు. స్త్రీ పురుషుల కదలికల్లో వేర్వేరు భాగాలు క్రియావంతంగా ఉంటాయి. కుడి ఊపిరితిత్తి ఎడమ దానికన్నా చిన్నది కాదు, పెద్దదిగా ఉంటుంది. కాబట్టి సరికాని వాక్యం అడిగాడు కాబట్టి డి ఆన్సర్. ఒక విద్యార్థి అవాయు శ్వాసక్రియ నిరూపించుటకు పరికరాలు సేకరించాడు. వాటిలో అవసరమైన వాటిని తెలపండి. ఇక్కడ చక్కెర ద్రావణం కావాలి, ఈస్టులు కావాలి అవాయు శ్వాసక్రియకి. మాంసం ముక్క, సున్నపు నీరు అవసరం లేదు. ఆన్సర్ వచ్చి 1, 2. లిఖిత తాను శ్వాసక్రియలో CO2 వెలువడుతుందని ప్రయోగం ప్రదర్శించింది. కానీ దానిలోని సున్నపు నీరు పాలవలే మారలేదు. తను చేసిన పొరపాటు ఏమిటి? మొలకెత్తని గింజలను తీసుకుందట. అంటే మొలకెత్తిన గింజలు తీసుకుంటే మాత్రమే ఆక్సిజన్ ఉండి, ఆక్సిజన్ మొలకెత్తిన గింజలు ఆక్సిజన్ తీసుకుని అక్కడ ఉన్న ఆక్సిజన్ వినియోగించుకుని కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ చేస్తాయి. అప్పుడు సున్నపు నీరు పాలవలే మారుతుంది. ఇక్కడ మొలకెత్తని గింజలు తీసుకుంది కాబట్టి రాంగ్. ఇక్కడ ఏటీపీని ఎనర్జీ కరెన్సీ అనుటకు కారణం జీవక్రియలకు కావలసిన శక్తి రూపం ఇది. HbO2 oxy haemoglobin, haemoglobin plus ఆక్సిజన్గా మారిపోద్ది. ఇది ఎక్కడ జరుగుతుంది? ఈ ప్రక్రియ కణజాలాల్లో జరుగుతుంది. ఓకే, టిష్యూస్లో జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, కొన్ని పార్ట్స్ ఇచ్చాడు, దాని సరైన క్రమం అడుగుతున్నాడు. అంటే ముక్కు దగ్గర నుంచి అవి వరుస క్రమంలో ఎలా ఉన్నాయని అడుగుతున్నాడు. ఫస్ట్ మనకి ఏముంటుంది? నాసికా కుహరాలు, ముక్కు దగ్గర నుంచి నాసికా కుహరాలు. తర్వాత చూడండి ఒకసారి, తర్వాత గ్రసని ఉంటుంది, తర్వాత స్వరపేటిక ఉంటుంది, తర్వాత వాయునాళాలు ఉంటాయి. అంటే 2 1 3 4 ఇక్కడ బి ఆన్సర్ వస్తుంది. నెక్స్ట్ చర్మ శ్వాసక్రియ జరగడానికి ఉండవలసిన లక్షణం చర్మం పొడిగా ఉండాలా? లేదు, చర్మం తేమగా ఉండాలి, రక్తనాళాలు కలిగి ఉండాలి. అంటే 2 3 బి ఆన్సరు. ఏది సరి అయిన క్రమం అని అడుగుతున్నాడు ఇక్కడ చూడండి. ఉదర వితానం సంకోచించినప్పుడు ఛాతీ పరిమాణం అనేది ఎలా ఉంటుంది అని అడుగుతున్నాడు. ఛాతీ పరిమాణం అనేది పెరుగుతుంది. ఓకే, ఉదర వితానం సాగుతుంది, ఇవన్నీ కరెక్ట్ కాదు. నెక్స్ట్ ఈ క్రింది వాక్యాల్లో కిరణజన్య సంయోగక్రియకు సంబంధించి సరి అయిన వాక్యం ఏది? 53 వచ్చి కిరణజన్య సంయోగక్రియ అనేది మైటోకాండ్రియాలో జరుగుతుంది, శ్వాసక్రియ మనకి హరిత రేణువుల్లో జరుగుతుంది. ఇది రైట్, 3 ఆన్సర్. ఈ క్రింది ఏ లక్షణం ఆధారంగా కొండనాలుక శ్వాసక్రియలో ప్రముఖ పాత్ర పోషిస్తుంది? స్వరపేటికను కప్పుతూ మూత వలె ఉంటుంది, వాయునాళంలోనికి ఆహారం పోకుండా నియంత్రిస్తుంది, శ్వాస మార్గం ఆహార మార్గాలను నియంత్రిస్తుంది. పైవన్నీ కరెక్టే. నెక్స్ట్ ఈ క్రింది వాటిలో సరి అయిన వాయు ప్రసార మార్గాన్ని గుర్తించండి. నాసికా రంధ్రాలు, నెక్స్ట్ స్వరపేటిక, వాయు ప్రసార మార్గం స్వరపేటిక. నెక్స్ట్ ఏమొస్తుంది చెప్పండి? నాసికా రంధ్రాలు, స్వరపేటిక, వాయునాళం, శ్వాసనాళం, వాయుకోశ గోణులు అంటే ఆల్వియోలై. ఇది సరైంది. నెక్స్ట్ వాయుకోశ గోణులకు సంబంధించి అసత్య వాక్యం ఏది? ఇది వాయు వినిమయానికి తోడ్పడుతుంది, చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి. కాదు, రాంగ్, చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటాయి ఇవి. సున్నపు తేటను పాలవలే మార్చే వాయువు ఏదంటే మనకి ఏది? Carbon dioxide. స్త్రీలలో శ్వాసక్రియలో ప్రముఖ పాత్ర వహించేది ప్రక్కటెముకలు. స్త్రీలలో శ్వాసక్రియకి ప్రక్కటెముకలు, పురుషుల్లో అయితే ఉదర వితానం. విశ్రాంతి స్థితిలో ఉదర వితానం యొక్క ఆకారం ఏది? ఆకారం అడిగితే మనకి చదునుగా అయినా ఉంటుంది, ఒకసారి ఉండండి, చదునుగా అయినా ఉంటుంది, లేదంటే గొడుగు ఆకారంలో, ఛత్రం ఆకారంలోకి వెళ్ళిపోద్ది విశ్రాంతి స్థితిలో. శ్వాస సంబంధ వ్యాధులు రాకుండా ఉండేందుకు నీవు తీసుకునే జాగ్రత్తలేవి? సిగరెట్లు, బీడీలు తాగాలా? లేదు. పొగ త్రాగకుండా ఉండాలి. పొగ త్రాగే వారికి కూడా దూరంగా ఉండాలి. Okay, BC answer. హిమోగ్లోబిన్కు క్లోరోఫిల్కి మధ్య గల ప్రధానమైన తేడా ఏది? హిమోగ్లోబిన్లో ఐరన్ ఉంటుంది, ఇనుము అంటే ఐరన్. క్లోరోఫిల్లో మెగ్నీషియం Mg ఉంటుంది. ఇది ప్రధానమైన తేడా, సి ఆన్సర్. నెక్స్ట్, రక్తంలో CO2 రవాణా అయ్యే రూపం ఏది? రక్తంలో CO2 bicarbonate రూపంలో ఉంటుంది. గ్లూకోజ్ విచ్ఛిన్నం చెందడం వల్ల విడుదలయ్యే శక్తి రూపం ఏది? ఇవన్నీ ATP, adenosine triphosphate, energy currency, ఇవన్నీ ఒకటే. గ్లూకోజ్ను మండించినప్పుడు విడుదలయ్యే పదార్థాలు ఏవి? పైవన్నీ, CO2, H2O నీరు, శక్తి, ఇవన్నీ రిలీజ్ అవుతాయి. వాయునాళ వ్యవస్థ ద్వారా శ్వాసక్రియను జరిపే జీవి ఏది అంటే ఇక్కడ కీటకాలు వస్తాయి, అంటే మిడత, బొద్దింక రెండూ వస్తాయి. D answer. ఈ క్రింది ఏ జీవి ఊపిరితిత్తుల ద్వారా శ్వాసక్రియను జరుపుతుంది అంటే డాల్ఫిన్, మొసలి, మానవుడు, పైవన్నీ. చర్మీయ శ్వాసక్రియను జరిపే జీవులేవి అంటే కప్పలు, వానపాములు కూడా చర్మ శ్వాసక్రియను జరుపుతాయి. శ్వాసక్రియలో ప్రధాన ప్రభావితం చేసే అంశాలు ఏవి అంటే ఇక్కడ ఆక్సిజన్ లభించాలి, ఉష్ణోగ్రత ఉండాలి, ఎంజైమ్ల క్రియాశీలత, యాక్టివ్గా ఉండాలి. ఇవన్నీ కరెక్టే. కష్టమైన వ్యాయామాలు చేసినప్పుడు కండరాల్లో నొప్పి కలుగుటకు కారణం ఏంటంటే కండరాల్లో లాక్టిక్ యాసిడ్ పేరుకుపోద్ది, ఆక్సిజన్ లోటు ఏర్పడుద్ది. ఇందాక చెప్పుకున్నాం కాబట్టి ఫాస్ట్గా చెప్తున్నాను. డయాఫ్రమ్ లేకపోతే జరిగే పరిణామాలను ఊహించండి.
అంటే శ్వాస కదలికలు సమర్థవంతంగా జరగవు, శరీరానికి సరిపడా ఆక్సిజన్ అందించలేము, గాలి పీల్చడం వదలడం అనేది కష్టమైపోద్ది. పైవన్నీ కూడా కరెక్ట్. నెక్స్ట్ 71 వచ్చి కొండలు గుట్టలు ఎక్కేటప్పుడు శ్వాసక్రియ వేగంగా జరగటానికి కారణం ఆ ప్రదేశాల్లో ఆక్సిజన్ శాతం తక్కువగా ఉంటుంది కాబట్టి అక్కడ శ్వాసక్రియ అనేది వేగంగా ఆయాసంలాగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వన్, సముద్రాల లోపలికి వెళ్ళి ఈత కొట్టేవాళ్ళు, సముద్రాల లోపలికి వెళ్ళి ఈత కొట్టేవాళ్ళు పర్వతారోహకులు తమ వెంట ఆక్సిజన్ సిలిండర్ని ఎందుకు తీసుకెళ్తారు? అక్కడ ఆక్సిజన్ శాతం తక్కువ కాబట్టి, అందుకే పై ఎత్తుకు వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ శాతం తగ్గిపోద్ది కాబట్టి అక్కడ సిలిండర్లు తీసుకెళ్తారు. అక్కడ వేగంగా ఆక్సిజన్ అదే శ్వాసక్రియ అనేది జరుగుతుంది. అవాయు శ్వాసక్రియలో ఉష్ణము CO2 వెలువడుతుందని నిరూపించే ప్రయోగంలో గ్లూకోజ్ ద్రావణంలో ఆక్సిజన్ లేదని గుర్తించే పద్ధతి ఏది? గ్లూకోజ్ ద్రావణం అనేది బ్లూ కలర్లో ఉంటుంది, అప్పుడే అక్కడ మనకి ఆక్సిజన్ లేదని అర్థమవుద్ది. మొక్కల శ్వాసక్రియలో అంటే CO2 వెలువడుతుందని నిరూపించబడుతుంది అనమాట. మొక్కల శ్వాసక్రియలో CO2 వెలువడుతుందని నిరూపించే ప్రయోగం యొక్క ఫలితం ఏంటి? మొలకెత్తిన విత్తనాలు గల జాడీలో ఉంచిన బేకర్లో సున్నపు నీరు పాలవలే మారుతుంది. కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయ్యి అక్కడ పాలవలే మారుతుంది. అవాయు శ్వాసక్రియలో ఉష్ణము CO2 వెలువడుతుందని నిరూపించే ప్రయోగం గ్లూకోజ్ ద్రావణంతో ఆక్సిజన్ కలవకుండా ఈ క్రింది ఏ ప్రయత్నం చేయవచ్చు? గ్లూకోజ్ ద్రావణాన్ని వేడి చేసి కదలకుండా చేయొచ్చు. అంటే ఆక్సిజన్ దాంతో కలవకుండా ఉండాలంటే దాన్ని వేడి చేయాలట గ్లూకోజ్ ద్రావణాన్ని. గ్లూకోజ్ ద్రావణంపై పారాఫిన్ ఇంపార్టెంట్, పారాఫిన్ ద్రవాన్ని పోస్తే దాంట్లోకి ఆక్సిజన్ చేరదనమాట. అంటే సి ఆన్సర్. నెక్స్ట్ వన్ ఇంకా అయిపోతున్నాయి. అవాయు శ్వాసక్రియలో ఉష్ణము CO2 వెలువడుతుందని నిరూపించే ప్రయోగంలో గ్లూకోజ్ ద్రావణంలో ఇంకా ఆక్సిజన్ ఉందో లేదో తెలుసుకోవడానికి కలిపే ద్రావణం ఏంటి? చాలా ఇంపార్టెంట్. డయాజిన్ గ్రీన్ లేదా జానస్ గ్రీన్ బి ఆ ద్రావణం కలపాలి. అప్పుడు అక్కడ ఇంకా ఆక్సిజన్ ఉందో లేదో తెలుసుకోవచ్చు అనమాట. ఇంపార్టెంట్ అక్కడ. ఇక్కడ చూడండి ఒకటి, పై పట్టికను పరిశీలించి పరిణామ క్రమాన్ని ఆధారంగా శ్వాసక్రియా విధానంలో సరైన క్రమాన్ని గుర్తించండి. ప్రోటోజోవా అంటే అమీబా ఎగ్జాంపుల్, దాంట్లో వ్యాపనం విసరణ జరుగుతుంది. ఆర్థ్రోపోడాల బొద్దింకలు, మిడతలు వాయునాళ శ్వాసక్రియ జరుగుతుంది. ఉభయచరాలు కప్పలు పుప్స శ్వాసక్రియ జరుగుతుంది. చేపల్లో జల శ్వాసక్రియ జరుగుతుంది. వీటికి ఈ శ్వాసక్రియ ఇది పరిణామ క్రమాన్ని వరుస క్రమంలో పెట్టమంటున్నాడు. ఫస్ట్ మనకి ఏమొస్తాయి ఇక్కడ? ప్రోటోజోవాయే కదా జీవులు, కాబట్టి వ్యాపన పద్ధతి వస్తుంది. నెక్స్ట్ వ్యాపన పద్ధతి ఎక్కడ ఉంది చూడండి, ఇక్కడ ఉంది. నెక్స్ట్ ఏమొస్తుంది? ఆర్థ్రోపోడా వస్తుంది. ఇదిగోండి వాయునాళ వ్యవస్థ. నెక్స్ట్ చేపలు వస్తాయి, ఉభయచర చేపలు వస్తాయి. ఇదిగోండి జలశ్వాసక్రియ. తర్వాత లాస్ట్న ఉభయచరాలు వస్తాయి, పుపుస శ్వాసక్రియ. సి ఆన్సర్ అవుతుంది. ఈ క్రింది ఏ వ్యక్తుల్లో శ్వాస సంబంధ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది? పొగ త్రాగే వారికి వస్తుంది, పొగ త్రాగకపోయినా వారి ప్రక్కనే ఉండి కర్మ కాకపోతే పొగ ప్రభావానికి గురైన వారికి కూడా శ్వాస సంబంధ వ్యాధులు వస్తాయట. C answer. Question formation చాలా బాగుంది చూడండి. ఇక్కడ చూడండి ప్రక్క దీన్ని గుర్తించమంటున్నాడు. ఈజీగా గుర్తించవచ్చు మనకి మైటోకాండ్రియా, కానీ ఇక్కడ ఆన్సర్ లేదు చూడండి. కణశక్త్యాగారాలు అన్నాడు. కణశక్త్యాగారాలు అన్న power houses of the cell అన్న కూడా మైటోకాండ్రియాయే. ఈ క్రింది వాయు ప్రసార మార్గంలో గాలి బయటకు వెళ్లే క్రమాన్ని గుర్తించండి. ఇలాంటి బిట్సే ఇస్తున్నాడు మనకి. గాలి బయటకు వెళ్ళేటప్పుడు చూడండి వాయుకోశ గోణులు ఆల్వియోలై వస్తుంది, స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఎక్కడా అవి లేవు. వాయుకోశ గోణుల నుంచి వాయునాళం, తర్వాత స్వరపేటిక, గ్రసని, నాసికరంధ్రాలు. ఇచ్చిన ఆన్సర్ని బట్టి పెట్టాలి మనం. ఈ క్రింది విషయాలలో శ్వాసక్రియకు సంబంధించి అభినందించదగ్గ విషయం ఏది? అభినందించదగ్గ విషయం, మెచ్చుకోదగ్గ విషయం ఏదైనా ఉందంటే ఏంటిది? పైవన్నీ. ఆహార పదార్థాలను ఆక్సీకరణం చెందించి శక్తిని ఏటీపీ రూపంలో నిల్వ చేయడం, అన్ని జీవక్రియలకు కావలసిన శక్తిని అందిస్తుంది. శక్తినంతా ఒకేసారి కాకుండా దశల వారీగా శరీర అవసరాలకు తగ్గట్టు వెలువరుస్తుంది. ఇదన్నీ కరెక్టే. ఈ క్రింది అంశాలలో వాయుకోశ గోణులకు సంబంధించి అభినందించదగ్గ విషయం ఏంటి? ఊపిరితిత్తుల యొక్క నిర్మాణాత్మక క్రియాత్మక ప్రమాణాలు ఏంటంటే ఆల్వియోలై. నెక్స్ట్ ఊపిరితిత్తుల ఉపరితల వైశాల్యాన్ని పెంచి శ్వాసక్రియ సామర్థ్యాన్ని పెంచేవి కూడా వాయుగోణులు. కాబట్టి ఆన్సర్ మనకి సి. వాయువుల రవాణాలో హిమోగ్లోబిన్ ప్రముఖ పాత్ర వహిస్తుందని తెలుసుకున్న నీవు పాటించే జాగ్రత్తలేవి? జాగ్రత్తలు ఏవంటే ఐరన్ ఎక్కువగా ఉండే ఆహార పదార్థాలు. హిమోగ్లోబిన్ కోసం ఐరన్ ఎక్కువగా ఉండేవి పాలకూర, బెల్లం, ఇవన్నీ చిక్కీలు ఇవన్నీ తీసుకోవాలి. ఐరన్ ఎక్కువగా ఉండే ఫుడ్ తీసుకోవాలి. నెక్స్ట్ మ్యాచింగ్ ఉంది, ఇక్కడితో మనకి కంప్లీట్ అయిపోయింది. మ్యాచింగ్ బాగుంది చూడండి. అవాయు శ్వాసక్రియ అనేది మనకి ఇథనాల్ రిలీజ్ అవుతుంది అవాయు శ్వాసక్రియలో. వాయు సహిత శ్వాసక్రియలో కార్బన్ డైఆక్సైడ్, నీరు రిలీజ్ అవుతుంది. ఎనర్జీ కరెన్సీ అని మనం ఏటీపీని అంటాం. కణశక్త్యాగారాలంటే మైటోకాండ్రియా. శ్వాస వేర్లు ఎక్కడుంటాయి? మ్యాంగ్రూవ్ మొక్కల్లో ఉంటాయి. విసరణ అనేది ఎక్కడ జరుగుద్ది? అమీబాలో జరుగుద్ది. మొప్పలు మనకి చేపల్లో ఉంటాయి. చర్మం ద్వారా శ్వాసక్రియ అనేది ఎక్కడ జరుగుతుంది? వానపాములో జరుగుతుంది. తర్వాత బి ఆన్సర్ ఇక్కడ. వాయునాళాలు అనేవి కీటకాల్లో ఉంటాయి. ఊపిరితిత్తులు అనేవి డాల్ఫిన్లో. ఉపజిహ్విక ఆహార వాయు నియంత్రణ, స్వరపేటిక అనేది స్వరతంత్రులు ఉంటాయి. ఊపిరితిత్తులు చుట్టూ ఫ్లోరా ఉంటుంది, దానికి సంబంధించిన విషయం అన్నమాట. వాయుగోణులు వాయు వినిమయానికి తోడ్పడతాయి. హిమోగ్లోబిన్ అనేది వాయు రవాణాలో హెల్ప్ చేస్తుంది. నెక్స్ట్ కండరాలు అనేవి అవాయు శ్వాసక్రియ జరుపుతాయి. పత్ర రంధ్రాలు పత్రంలో ఉంటాయి, ఆకులో ఉంటాయి. లెంటిసెల్స్ అనేవి స్టెమ్లో, కాండంలో ఉంటాయి. విచ్ఛిన్న క్రియ అనేది శ్వాసక్రియ, నిర్మాణ క్రియ అనేది కిరణజన్య సంయోగక్రియ. మ్యాక్సిమం మొత్తం ఈ ఎంత బాగా ఫామ్ చేశాడంటే సిలబస్ అసలు శ్వాసక్రియ అంతా కవర్ అయిపోయింది. నెక్స్ట్ ప్రతి టాపిక్కి కూడా ఇలా 80 నుంచి 90 బిట్లు ఇచ్చాడు. అస్సలు మిస్ చేయొద్దు. మీరు చూసే వ్యూస్ని బట్టి, లైక్స్ని బట్టి నేను నెక్స్ట్ టాపిక్స్ అప్లోడ్ చేస్తాను. ఓకే, ఎందుకంటే నేను కూడా ప్రిపేర్ అవుతున్నాను కాబట్టి నా టైం కూడా వేస్ట్ కాకూడదు కాబట్టి నేను ప్రిపేర్ అవుతూ మీకు అప్లోడ్ చేస్తాను. ఎంతవరకు యూజ్ అయిందో నాకు కామెంట్ రూపంలో పెట్టండి. Okay, keep watching. Thank you so much.